చేత చెన్నకేశవ స్వామి సన్నిధిలో, శ్రీదేవి భూదేవి చెన్నకేశవ స్వామి సన్నిధిలో తులసిరెడ్డి దీన్ని చాలా చక్కగా నిర్మాణం చేసి భక్తి శ్రద్ధలతో సంపాదించడం వేరు, సద్వినియోగం చేయటం వేరు. ఇలా సద్వినియోగం చేసి ఊరికి ఒక పేరు తీసుకొచ్చారు. అలాగే హరిజనవాడలో దేవాలయం కట్టి చాలా కాలం అయింది. ఇప్పుడు 77 79లో కట్టించాం.
1979లో.
అది మర్చిపోయా, జీర్ణోద్ధరణ చేయాలన్నారు. వచ్చాను, కొబ్బరికాయ కొట్టాను. వచ్చిలో 1 మంత్లో he could finish that work. బాగా చేశారు, చాలా సంతోషంగా ఉంది. రెండవది ఏంటంటే భగవద్గీత ప్రతి మనిషి ఏడుస్తూ పుడతాడు. ఏడ్చిన ద్వారా ఏమైనా సమస్యలు పోతాయని ఆలోచించమంటుంది భగవద్గీత 2వ అధ్యాయం, 2nd chapter. 3వ అధ్యాయం, నువ్వు చేసే పనిని ఇష్టాయిష్టాలు లేకుండా నా ధర్మము, నా డ్యూటీ ధర్మం అని చేయండి. 4వ అధ్యాయంలో ప్రతి మనిషి ఈ శరీరం అనుకుంటే శరీరం మందు కాదు, తల్లిదండ్రులు ఇచ్చారు. ప్రపంచం మందు కాదు, భగవంతుడు సృష్టించారు. అది మనసులో పెట్టుకుంటే నీకు వినయం వస్తుంది, విధేయత వస్తుంది. ఈ జ్ఞానంతో జీవించమంటాడు. దాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే దాన్ని కర్మ సన్యాస యోగం అంటారు భగవద్గీత 5వ అధ్యాయంలో. 6వ అధ్యాయంలో ప్రతి మనిషికి కూడాను ఇంద్రియ సంయమనం అంటాం, ఇంద్రియ నిగ్రహం అంటారు. దేహము, మనస్సు, ఇంద్రియాలు మన అదుపాజ్ఞలో ఉండాలి. జంతువులకి అది చెప్పినట్టు ఉంటాయి, మనం చెప్పినట్లు ఇంద్రియాలు ఉంటాయి. ఇది 6వ అధ్యాయంతో భగవద్గీతలో 6 అధ్యాయాలు అయిపోతుంది. 7వ అధ్యాయం నుంచి భగవద్గీతలో భక్తి షట్కం అంటారు.
అసలు భగవంతుడు దేవుడు భగవంతుడు అనే మాటలకు అర్థం ఏంటంటే ఈ మనం అనుకున్నటువంటి పద్ధతిలో కాదు, సృష్టికర్త, స్థితికర్త, లయకర్త ఈశ్వరుడు అని చెప్తుంది. అంటే భగవంతుడు అంతటా ఉంటాడని. అన్ని మతాల దేవుడు పరలోకంలో ఉంటాడు. మన దేవుడు ఎక్కడ ఉంటాడు? మనలో ఉంటాడు. మనలో ఉన్నవాడు అంత బయట ఉండాలి కదా. చూసేదానికి జడ పదార్థం అనిపిస్తుంది కానీ అది ఒకానొకప్పుడు చైతన్యమే, మళ్ళీ మారి మళ్ళీ చైతన్యం అయిపోతుంది. ఈ విషయాన్ని భగవంతుడు అంతటా ఉన్నాడు అని 7వ అధ్యాయం భగవద్గీత చెప్తుంది. 8వ అధ్యాయంలో భగవంతుడికి ఒక పేరు పెట్టారు, ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యవహరన్ మాం అనుస్మరన్. ఓంకారాన్ని స్మరిస్తే భగవంతుడు అంతటా ఉన్నాడని గుర్తుపెట్టుకుంటుంది 8వ అధ్యాయం. 9వ అధ్యాయంలో మెలకువలో మనం ఉంటాం, అనేక కష్ట నష్టాలు ఉంటాయి. స్వప్నంలో మనం ఉంటాం, ఈ కష్ట నష్టాలు అక్కడ ఉండవు. సుషుప్తి నిద్రపోయినప్పుడు అవి ఉండవు. అంటే లేనాటి ఉన్నాయని ఊహించకూడదు, వాస్తవంగా నువ్వు అసంగుడు అని చెప్తుంది రాజవిద్య రాజగుహ్యయోగం 9వ అధ్యాయం భగవద్గీత. 10వ అధ్యాయంలో భగవంతుడు మంచి పనులు చేసే వాళ్ళల్లో ఉంటూ సమాజానికి మేలు చేస్తాడు. అది ఒక విభూతి. ఇప్పుడు తులసి చేసిన పనులు ఇప్పుడు విభూతి మరొక రూపం వచ్చిందని అనుకోవాలి మనం. కాబట్టి అందరూ చేయలేరు కదా. జన్మ సంస్కారం ఉండాలి, భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి. వాళ్ళ నాన్న అయితే ఇప్పుడు అంత పెద్దవాడైనా సరే పెద్దన్న అనే పేరుతో నా దగ్గర పెద్ద పుల్లారెడ్డి, చిన్న పుల్లారెడ్డి వీళ్ళందరూ నా దగ్గర కూర్చో ఉండేవాళ్ళు. నడిపన్న వాళ్ళందరూ వీళ్ళందరూ ఇప్పుడు నేనుంటే కరణం గారు శివారెడ్డి గారి కరణం పని మర్చిపోయేవారు. అంతా నేనంటే ప్రేమ ఉండేది. ఆ విధంగా 10వ అధ్యాయంలో ఒక విభూతి యోగం అంటారు. 11వ అధ్యాయం భగవద్గీత వివరిస్తూ చెప్తుంది విశ్వరూప సందర్శన అని. విశ్వమే విశ్వేశ్వరుడు, జగతే జగదీశ్వరుడు, ప్రపంచ పరమాత్మ. అందుకని హిందువులకు దేవుడు ఒక వ్యక్తి కాదు, అంతటా ఉన్న శక్తి అని చెప్తుంది 11వ అధ్యాయం. 12వ అధ్యాయం 11 ఏకాదశి అయిన తర్వాత ఏ దశ ఉంటుంది? ద్వాదశి ఉంటుంది. ద్వాదశికి మనం చేసుకొని తింటాం. ఇక్కడ నిజమైన ద్వాదశి ఏంటంటే భగవంతుడు అంతటా ఉన్న గుర్తుపెట్టుకొని అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ, ఏ ప్రాణిని ద్వేషించకుండా మనం పెద్దవాళ్ళు అయ్యే కొద్ది ప్రేమ పెరగాలి, ద్వేషాలు రాగద్వేషాలు విడిచిపెట్టాలి. అలాంటి నిజమైన భక్తుడిని భగవద్గీత బోధిస్తుంది. ఇక ఇక్కడికి ద్వితీయ షట్కం అంటారు. 6, 6, 12 అధ్యాయాలు అయిపోయినాయి. 13వ అధ్యాయం జ్ఞాన విషయాన్ని గురించి చెబుతుంది. జ్ఞానం అంటే పరమాత్మ యొక్క తత్వము. అందరి శరీరాలు క్షేత్రాలు, శరీరంలో ఉన్న భగవంతుడు మాత్రం ఒక్కటేనని చెప్తుంది. ఇది ఏ మతమైనా చెప్తుందే? అందరినీ ప్రేమించి ఉంటుంది. రెండవది 14వ అధ్యాయం పేరు గుణత్రయ విభాగం. చూద్దాం మాట్లాడండి. 14వ అధ్యాయం గుణత్రయ గుణములంటే మూడు ఉన్నాయి. సత్వగుణంతో ఆలోచిస్తాడు, రజోగుణంతో పనిచేస్తాడు, తమో గుణంతో నిద్రపోతాడు. ఈ మూడు గుణాలని తన స్వాధీనంలో పెట్టుకున్న వాడిని గుణత్రయ అతీతుడు అని చెప్తుంది 14వ అధ్యాయం. 15 అధ్యాయం పురుషోత్తం. పురుషుడు అంటే శరీరం కాదు, శరీరానికి పురం అని పేరు. దీంట్లో ఉన్న ఆత్మ అందరిది కూడాను, అన్ని ప్రాణుల్లో ఉన్న ఆత్మకు పురుషోత్తముడు అని పేరు. అందుకని ఆ పురుషోత్తమ 15 అధ్యాయంలో భగవంతుడి తత్వాన్ని గురించి చెప్తారు. నేను అక్కడి నుంచి 16 అధ్యాయం గుణత్రయ విభాగ యోగం.
అంటే దేవతలు రాక్షసులు అనేవాళ్ళు గుణాలతో సంబంధమే తప్ప శరీరంతో కాదు. అందుకని దుర్గుణాలు కలిగిన వాళ్ళందరూ రాక్షసులు, సద్గుణాలు కలిగిన వాళ్ళందరూ దేవుళ్ళు అని వ్యవహరిస్తుంది. ఇది 16వ అధ్యాయం. 17వ అధ్యాయంలో శ్రద్ధ అంటాం. ఇప్పుడు చూడండి, ఇన్ని కష్టాలు పడ్డాయి, ఎక్కడెక్కడి నుంచో వచ్చేసారంటే మీకు శ్రద్ధ భగవంతుని మీద ఉన్నది. రెండవది, నేను వస్తున్నానని చెప్పగా నా మీద కూడా ఉంటుంది. చిన్నప్పుడు చూశారు కాబట్టి మీ తల్లిదండ్రులు కూడా నాతో చాలా స్నేహంగా ఉండేవాళ్ళు. ఆ శ్రద్ధ అలా కంటిన్యూ కావాలి. మీ తర్వాత మీ పిల్లలకు ఆ సంస్కారం రావాలి. మీ ఇంట్లో ఆ దేవుడి యొక్క ప్రతిష్టలు, పూజా పురస్కారాలు జరగాలి. వీటిని పరంపర అంటాం, సంప్రదాయం అంటాం. ఈ విధంగా దాన్ని శ్రద్ధ, శ్రద్ధ అంటే శాస్త్రస్య గురువాక్యస్య సత్య ఉద్యావధారణ ఇది శ్రద్ధ అని తత్వబోధ అనే గ్రంథంలో చెప్తారు. ఎందుకంటే 50-60 సంవత్సరాలు నేను 36 సంవత్సరంలో బొంబాయిలో 73, 74, 70 చదువుకుని 76లో నన్ను అనంతపురానికి పోస్ట్ చేసే 76 నుంచి వచ్చిన తర్వాత 79లో ఇక్కడ దేవాలయం ప్రారంభించాను. ఇన్ని సంవత్సరాలు నేను చెప్పి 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 వేదాంతం ఏమవుతుంది చెప్పండి? నాకే పట్టింది, ఇతరులకు పట్టిందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం పట్టింది. కాబట్టి ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా సంతోషంగా ఈ కాలం ఉన్నానంటే కారణం ఈశ్వరుని అనుగ్రహం. దీన్ని శ్రద్ధతో మనం సంపాదించాలి. ఏమి సాధించాలన్న చివరిలో ఉండాల్సింది భగవంతుడి మీద శ్రద్ధ ఉండాలి, గురువుల మీద శ్రద్ధ ఉండాలి. అది 17 అధ్యాయం. 18 అధ్యాయంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. నువ్వు మోక్షం పొందాలనుంటే చనిపోయిన తర్వాత పొందేది మోక్షం కాదు. ఎవరు చూస్తారు? బ్రతికున్నప్పుడే మోహం క్షయించడం ఒక అర్థం. రెండవది దుఃఖానికి కారణం కోరికలు. కోరికలు వదిలేసి చిన్నప్పుడున్న కోరికలు మధ్య వయసులో ఇంకొంచెం పెరుగుతాయి. 70 దాటిన తర్వాత అవి పోతాయి. లాస్ట్లో కోరికలు లేకుండా, అన్ని కోరికలు లేనప్పుడే బాగా నిద్రపడుతుంది. ఇలాగ సర్వధర్మాన్ పరిత్యజ్య, ఆగమ్మా అమ్మా ఆగో, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఈ విధంగా నేను అన్ని ధర్మాలు విడిచిపెట్టి బ్రహ్మచారి ధర్మాలు, గృహస్థ ధర్మాలు, వానప్రస్థ ధర్మాలు, చివరికి అన్ని ధర్మాలు వదిలేసినవాడు సన్యాసి అంటే మోక్షం కోసమే బ్రతుకుతాడు, జ్ఞానం కోసమే బ్రతుకుతాడు, ఇతరుల కోసమే జీవిస్తాడు, తనకు స్వార్థం ఉండదు. అలాంటి వాడు మోక్షయిష్యామి, అలాంటి వాడికి నేను మోక్షము నా చేతులతో ఇస్తానంటాడు. ఇది భగవద్గీత 18 అధ్యాయం యొక్క సారాంశం. 5 నిమిషాలు చెప్పేదానికి ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు భగవద్గీత చెప్పి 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 1 గంటలో చెప్తాను, 2 గంటలు చెప్తాను, 3 గంటలు చెప్తాను, 5 గంటలు చెప్తాను, ఒక అర్ధ గంటలో చెప్తాను, 15 నిమిషాల్లో కూడా చెప్పేస్తాను. ఇలా మీకు 15 నిమిషాలు గీతా సారాంశం చెప్పేటువంటి అవకాశాన్ని మన తులసి సంకల్పంతో రెండవసారి మన నూరుకి రావడం, కొత్తపల్లికి మాకు రామరెడ్డి ఒక ఆయన ఉండేవారు, కొత్త రామరెడ్డి చనిపోయినాడు ఇప్పుడు.
కొత్త పల్లెకు వచ్చాను కొత్త ధనము అని రాశాడు పద్యాలు. ఆయన రాసిన కొత్త పల్లెకు వచ్చి మీరు రాకపోతే కొత్త పల్లెని అనుకునేవాడే లేడు. అమెరికా నుంచి వచ్చారు చిన్మయ స్వామి సామాన్యుడా, ఆయన ఇక్కడికి వచ్చారు. దయానంద స్వామి సామాన్యుడా ఇక్కడికి వచ్చారు. ఆంధ్రదేశంలో ఉన్న వాళ్ళందరూ స్వామివారు ఇక్కడికి వచ్చేసారు. ఆ మెయిన్ గేట్ దగ్గర నుంచి ఇలా తీసుకొచ్చేసారు. ఈ ప్రతీకంగా గుర్తుగా నేను హరిజనవాడలో చెన్నకేశవ స్వామి దేవాలయం కట్టాను. అది ఈ సంవత్సరంలో మన తులసిరెడ్డి గారు సంకల్పించి శిథిలం అయిపోయింది, మళ్ళీ బాగు చేస్తారని ఆయన సంకల్పించి బాగు చేశారు. దీన్ని బాగు చేశారు. ఈ కోణంలో నేను మిమ్మల్ని అందరిని చూసుకోవటం, ఆయన సంకల్పం చేత మళ్ళీ మీతో కలవటం సంతోషం. మా మాతాజీ కూడా డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్గా పనిచేశారు, నంద్యాల కూడా ఉన్నారు, కర్నూలు మెడికల్ కాలేజీలో కూడా పనిచేశారు. కాబట్టి ఆమె నాకు ఈ వేదాంతంలో ఈ అన్ని కోణంలో నేను బ్రహ్మచారిగా ఉన్నా, గృహస్థుడిగా ఉన్నా, వానప్రస్థుడిగా ఉన్నా, సన్యాసంలో కూడా ఆ అనుమతి తీసుకొని నేను ఆ అనుమతితో సన్యాసిగా ఉంటున్నా. నేను జ్ఞానాన్ని బోధించడం. ఇప్పుడు ఆమె కూడాను 9 గంటలు ధ్యానం నేర్పిస్తుంది. మామూలుగా ఏం లేదు, నాతో ఉన్న వాళ్ళకి ఆ జ్ఞానం వచ్చి కరెంట్ పట్టుకుంటే షాక్ కొట్టదు. అలాగే నాతో సంబంధం ఉన్నది కాబట్టి ఆమె కూడా అదే వేదాంతం పట్టింది. 9 గంటలు ధ్యానం నేర్పిస్తుంది. అన్ని జిల్లాల్లో, బెంగళూరులో అన్ని చోట్లకి వెళ్తారు, ఇంగ్లీష్లోను Telugu లోను, మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పుకుంటున్నారు. కాబట్టి మాతాజీ కూడా చాలా యోగ్యురాలు. ఇక్కడ తులసి చెప్పగానే నేను వయసు అయిపోయినా తప్పకుండా వస్తానన్నారు, రావడం జరిగింది. అలాగే మీ అందరి కృతజ్ఞతలు. హరి ఓం తత్సత్.
పాత అప్పుడు స్వామీజీ కట్టించిన దాన్ని జీర్ణోద్ధారం చేశాము. ఇప్పుడు వేరే స్వామి ఇక్కడ వేరే జీర్ణోద్ధారం వేరే స్వామీజీ కట్టించిన దాన్ని కట్టిండి పోయి ఇది కట్టించాము.